భగవద్గీత మూడవ అధ్యాయము కర్మయోగంలో మనం పదకొండవ శ్లోకం దగ్గరికి వచ్చాం. నిన్నటి వరకు పదవ శ్లోకం ముచ్చటించుకోవడం అయిపోయింది. ఈ రోజున పదకొండవ శ్లోకం ముచ్చటించుకుందాం. దేవాన్ భావయతానేన తే దేవా భావయంతు వః పరస్పరం భావయంతః శ్రేయః పరమవాప్స్యథ. అనేన, ఇక్కడ మనం ప్రతిపదార్థం చెప్పుకుందాం. అనేన ఈ యజ్ఞము ద్వారా, యజ్ఞము అంటే మనం చెప్పుకున్నాం కదా, దేవాన్ దేవతలను, భావయత తృప్తిపరచుడు, తే దేవాః ఆ దేవతలు, వహ మిమ్ములను, భావయంతు వృద్ధిపరచుదురుగాక, ఏవం ఈ విధముగా, పరస్పరం పరస్పరము, భావయంతః సంతృప్తిపరచుకొనుచు మీరు పరం శ్రేయ పరమశ్రేయస్సును అవాప్స్యథ పొందగలరు. ఈ యజ్ఞముల ద్వారా మీరు దేవతలను తృప్తిపరచుడు మరియు ఆ దేవతలు మిమ్ములను అనుగ్రహింతురు. నిస్వార్థభావంతో మీరు పరస్పరము సంతృప్తిపరచుకొనుచు పరమశ్రేయస్సును పొందగలరు అనే మాట చెప్పారు ఇక్కడ పరమాత్మ. దేవాన్ భావయతానేన తే దేవా భావయంతు వః పరస్పరం భావయంతః శ్రేయః పరమవాప్స్యథ. Give and take. మీరు దేవతల్ని సంతృప్తిపరచండి, దేవతలు మిమ్మల్ని మీ అభివృద్ధిని కాంక్షిస్తారు అనేటువంటి ఒక విషయాన్ని చెప్తున్నారు పరమాత్మ ఇక్కడ. ఇది నిన్నటి శ్లోకానికి ఇది దాదాపుగా ఎక్స్టెన్షన్ లాంటిదే. అయితే ఇక్కడ మనం దేవత అనే పదానికి ఏమిటి, దేవత అనే పదానికి ఉన్నటువంటి లోతైన అర్థం ఏమిటి అనేది తెలుసుకోవాలి. Etymology, derivative meaning of this word. ఇది దివ్యతీతి దేవ అంటే ప్రకాశించేవాడు అని అర్థం. ప్రకాశించే గుణం గలవారు, స్వయం ప్రకాశం కలిగి ఉండి లోకానికి వెలుగును పంచేవారు దేవతలు. అలాగే దానాత్ దేవ ఇచ్చే గుణం గలవారు, ప్రతిఫలం ఆశించకుండా ప్రకృతి వనరులను, గాలి, నీరు, వెలుతురు ఇవన్నీ కూడా మనకిస్తున్నారు కదా జీవరాశికి, వారు దేవతలు అన్నమాట. దీపనాత్ దేవ ఇతరులలో జ్ఞానాన్ని లేదా చైతన్యాన్ని వెలిగించేటువంటి వారు. ఆకాశంలో లేదా ఉన్నత లోకాలలో నివసించేటువంటి వారు కూడా దేవతలే. ఎల్లప్పుడూ ఆనందంగా ఉండేవారు మరియు ఇతరులకు ఆనంద ఇతరులకు ఆనందాన్ని ఇచ్చేవారు కూడా దేవతలే అన్నమాట. ఈ దేవత, దేవుడు ఇవి రెండు కూడా డిఫరెంట్. దేవుడు అనేటువంటిది మనం పరబ్రహ్మ అనే తత్వంలో, ఈ దేవత అంటేనేమో దాతలు. సూర్యుడు వెలుగును, మేఘుడు వర్షాన్ని, భూమి ఆహారాన్ని ఇస్తున్నాయి కాబట్టి వీటన్నిటిని కూడా దేవతా స్వరూపాలుగా భావించడం అనేటువంటిది భారతీయుడి యొక్క భారతీయులుగా మనం మనకు మన ఋషి పరంపర మనకు అందించినటువంటి విజ్డమ్ అన్నమాట, ఆ విజ్ఞత అన్నమాట. వీరంతా కూడా దేవతలే, ఇది విజ్ఞత కూడా కాదు, వారు దేవతలే. అయితే కృష్ణుడు చెప్పిన ఈ దేవతలన్నీ కూడా ప్రకృతి శక్తులు. వాటిని మనం గౌరవిస్తే అవి తిరిగి మనల్ని పోషిస్తాయి. ఈ రోజున ఎయిర్ క్వాలిటీ ఇండెక్స్ అని చెప్పి మనం ఢిల్లీలో ప్రతిరోజు మనకు టీవీల్లో ఊదరగొడుతూ ఉన్నారు. ఈ ఎయిర్ క్వాలిటీ ఇండెక్స్ పడిపోవటం వల్ల ఏమవుతోంది? ఎందువల్ల పడిపోయింది? మనం గౌరవించటంలే. ఏం చేస్తున్నాం? పంజాబ్ హర్యానాలోని రైతులు ఏం చేస్తున్నారు? శుభ్రంగా పంట పంట కోసిన తర్వాత మిగిలినటువంటి వ్యర్థాలన్నింటినీ తగలబెట్టడం వల్ల వచ్చేటువంటి పొగ గాలిలో కలిసి గాలిని కలుషితం చేస్తున్నది. చేస్తున్నప్పుడు వారు మన వృద్ధిని కాంక్షిస్తారా? అట్లాంటప్పుడు దేవతలు, మీరు గాలిని కలుషితం చేస్తున్నారు, what you have given? When when garbage in అయితే గార్బేజ్ అవుట్ అవుతుంది. అప్పుడు ఏమవుతుంది? మొన్న ఒక డాక్టర్ గారు మాట్లాడుతూ, బహుశా All India Institute of Medical Sciences New Delhi నుంచి ఉన్న డాక్టర్ గారు అనుకుంటా ఆయన ఆయన మాట్లాడుతూ ఏమంటున్నారంటే, ప్రతివాడి ఢిల్లీలో ఉండేటువంటి ప్రతివాడి ఊపిరితిత్తులను స్కాన్ చేస్తే బోలెడంత నల్లగా కనపడుతుంది అంటున్నాడు ఆయన. అంటే అంతగా పేరుకుపోతోంది ఊపిరితిత్తుల్లో. సో మనం ఈ ప్రకృతి శక్తులను సరిగ్గా చూడకపోతే ప్రకృతి శక్తులు మనకు తిరిగి ఎందుకు ఇస్తారు? వాళ్ళకి వాళ్ళు మన అది తిరిగి మనకే ఇస్తారన్నమాట వాళ్ళు. కాబట్టి గివ్ అండ్ టేక్, ప్రకృతికి మనం ఏమిస్తే ప్రకృతి మనకు తిరిగి అదే ఇస్తుంది. ప్రకృతికి మనం మనం చెత్త ఇస్తున్నాం, దుమ్ము ధూళి ఇస్తున్నాం, పొగ కాలుష్యం ఇస్తున్నాం, అది మనకు అనారోగ్యాన్ని ఇస్తుంది. కాబట్టి దేవతలను తృప్తిపరచండి, ఆ దేవతలు మిమ్మల్ని అనుగ్రహిస్తారు. దేవతలకు ఆగ్రహం, దేవతలను మీరు సరిగ్గా చూడకపోతే వాళ్ళు మిమ్మల్ని సరిగ్గా చూడరు. It is a cycle అనమాట. దాని గురించి చెప్తున్నారు. ఇది పర్యావరణ హితం కోసం చక్కగా మనం మన పిల్లలందరికీ చెప్పవలసినటువంటి శ్లోకం ఇది. ధన్యుణ్ణి, నమస్కారం. ఈ రోజున మనం పదకొండవ శ్లోకం చెప్పుకున్నాం. మీ ఊటుకూరు జానకి రామారావు.